ఉభయ గోదావరి జిల్లాల్లో కార్తీక మాసం సందడి ప్రారంభమైంది. పవిత్ర మాసంలో మొదటి రోజు కావడంతో భక్తులు తెల్లవారుజాము నుంచి గోదావరి నదికి పోటెత్తారు. భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి గోదావరిలో దీపాలు వదిలిపెట్టి భక్తి శ్రద్ధలను చాటుకుంటున్నారు. స్థానిక శివాలయాలకు క్యూ కట్టారు. శివనామ స్మరణతో ఆలయాలు మార్మోగుతున్నాయి.
గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేద సాదనం. బాలాత్రిపురసుందరి సమేత భీమేశ్వరాయ నమః. శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం సామర్లకోట పట్టణంలో పంచారామ క్షేత్రంగా వెలిసింది. ఈ ఆలయంలో జరిగేటువంటి విశేష కార్తీక మాసోత్సవాలు నిన్న ఆకాశ దీపంతో ఆరంభించబడ్డాయి. ఈరోజు ఉదయం గోపూజ అనంతరముందు గోపూజ చేసిన తర్వాత మహారాజా వారికి ద్రవ్యాలతో అభిషేకం, ఉదకంతో అభిషేకం అత్యంత వైభవంగా జరిపించబడుతుంది. రోజు కూడా ముప్పై రోజులు. తర్వాత రోజు జరిగేటువంటి నిత్య పూజా ఉత్సవాల్లో లక్ష బిల్వార్చన జరుగుతుంది. తదనంతరం రోజువారీగా జరిగే సాయంత్రం ప్రదోషకాలార్చన, అనంతరం ముందు స్వామివారి దర్శనాలు, విశేష దర్శనాలతోటి ఈ ముప్పై రోజులు కూడా అత్యంత వైభవంగా కార్తీక మాస ఉత్సవాలు. అయితే ఈ కార్తీక మాసానికి ప్రాధాన్యత ఏమిటంటే జప, దాన, స్నాన, ఉపవాస ఈ కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులందరూ కూడా రోజు కూడా నిత్య నిత్యము తమ యొక్క ఆరోగ్య ఆరు కారణాల రీత్యా జాగ్రత్తగా ఉంటూ ఈ ఉపవాస దీక్ష చేస్తూ ప్రదోష సమయంలో స్వామివారి దర్శనం చాలా గొప్పది. ప్రదోషం అంటే సాయంత్రం ఆరు టు ఏడు గంటలు. ఈ దర్శనం చేసినట్లయితే శివుడు తాండవం చేస్తున్నటువంటి సమయం. ఆ సమయం ఆకాశ దీపం వెలిగిస్తారు, ఆకాశ దీప దర్శనం చేయొచ్చు. అలాగే కోనేటిలో కాళ్ళు కడుక్కుని కాలభైరవ దర్శనం చేసుకుని, నందీశ్వర దర్శనం చేసుకుని, రోజు రోజు మూల విరాట్ దర్శనం చేసుకుని, పైన కింద దర్శనం చేసుకుని యథాశక్తిగా పంచాక్షరి అంటే శివ పంచాక్షరి ఓం నమః శివాయ అనేటువంటి ఆ ఐదు అక్షరాలని స్మరించుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ కార్తీక మాసం కృత్తికా నక్షత్రం పౌర్ణమి నాడు ఎప్పుడైతే వస్తుందో అది కార్తీక మాసం అని అనిపించుకుంటుంది. ఈ కార్తీక మాసంలో స్నానం చాలా గొప్పది, దీపదానాలు గొప్పవి. అదే ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టచ్చు. అలాగే ఇంకా నాలుగు సోమవారాలు పర్వదినాలు, మహాపర్వదినాలు. కార్తీక పౌర్ణమి చాలా గొప్ప పర్వదినం. ఈ మాసం అంతా కూడా పర్వదినాలే. ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని కార్తీక పురాణంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి ఈ కార్తీక పురాణాన్ని చెప్పినట్టుగా మనకి స్కాంద పురాణం చెబుతోంది. అటువంటి కార్తీక మాసాన్ని ఈ ఈ మెగా నైన్ భక్తులు ద్వారా, ఈ మెగా నైన్ ద్వారా వచ్చేటువంటి భక్తులు, వినేటువంటి భక్తులు, వచ్చేటువంటి భక్తులకి ఈ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామివారి దివ్య దర్శనం చేసుకుని ఈ పంచారామ క్షేత్రాలని కూడా దర్శనం చేసుకుని ఈ కుమార భీమేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుతూ మీకు అందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాం. ఆలయం నుంచి వేమూరి సోమేశ్వర శర్మ నిత్యాభిషేక పారాయణ పూజ చేసేటువంటి భక్తుడు.
రోజు రోజు కార్తీక మాసం పర్వదినం మొదటి రోజు పురస్కరించుకుని ఈరోజు మన పంచారామాలలో అతి ప్రాముఖ్యమైనటువంటి యోగలింగమైనటువంటి మన శ్రీ భీమేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఆ ఇక్కడ భక్తులు చాలా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కార్తీక మాసం అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతుంది. ఆ కమిటీ వారు మొత్తం అంతా కూడా ఈ అన్ని ఏర్పాట్లు కూడా భక్తులకి ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలకి భక్తులకి ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆ ఇది యోగలింగం. ఇది మనిషికి యోగం ఉంటేనే కానీ దర్శనం కాదు. అలాంటి యోగలింగం దర్శించుకుంటే ప్రజలకి వాళ్ళు కోరుకున్న కోరికలు, ఆయుర ఆరోగ్యాలు, భోగ భాగ్యాలు, సిరి సంపదలు అన్నీ వర్తిస్తాయని ఒక ప్రగాఢ నమ్మకము. శ్రీ భీమేశ్వర ఆ స్వామి సామర్లకోట పంచారామ క్షేత్రంలో అతి అతి ప్రాముఖ్యమైనది. దీన్ని అందరూ దర్శించుకుని వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. రోజు కార్తీక మాసం పర్వదినం మొదటి రోజు పురస్కరించుకుని.
ఈ దేవస్థానం కుమారరామ భీమేశ్వర స్వామి దేవస్థానం. ఇది తూర్పు చాళుక్యులతో నిర్మించబడింది కాబట్టి దీని చాళుక్య కుమారారామ భీమేశ్వర ఆలయంగా ఆ వర్ధిల్లింది. దీని ప్రత్యేకత ఏంటంటే యోగలింగం ఇది. మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఐదు లింగాలు ఉన్నాయి, పంచారామాలు అంటారు వాటిని. ఆ పంచారామాల్లో ఇది ఐదో లింగం. ఈ లింగానికి ప్రత్యేకత ఏంటంటే యోగలింగం. మీరు ఏదైతే అనుకున్నారో అది యోగిస్తుంది ఇక్కడ. అలాగే ఈ దర్శనానికి రావాలంటే జన్మ జన్మల అదృష్టం ఉంటేనే కానీ ఈ యోగలింగం యొక్క దర్శనం దొరకదు. అలాంటిది ఈ నెల రోజులు, కార్తీక మాసం నెల రోజులు ఇక్కడ ప్రత్యేకమైన లక్షపత్రి పూజలు, అలాగే కుంకుమార్చనలు, అలాగే రుద్రాభిషేకాలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. ఇక్కడ భక్తులు ఆ తాకిడి చాలా ఎక్కువగా ఉంటది. దాన్ని కంట్రోల్ చేయడానికి దేవాదాయ శాఖ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆ పోలీసు శాఖ అయితే కానీ, రెవెన్యూ శాఖ అయితే కానీ అందరూ కూడా చాలా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఏర్పాట్లు నిమగ్నమై ఉన్నారు. రోజుకి ఎంతమంది వచ్చినా సరే దర్శనం కల్పించి తెల్లవారులు కూడా దర్శనం చేయించి పంపించడం ఈ గుడి యొక్క ప్రత్యేకత. అర్చక స్వాములు కానీ అలాగే ఆలయ సిబ్బంది కానీ దగ్గరుండి మొత్తం ప్రత్యేకత ప్రత్యేకంగా భక్తుల్ని ఆ దర్శనం అయ్యేలాగా, ఆ అనంతరం ఉచిత అన్నదానం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దాతల సహాయ సహకారాలతో ఉచిత అన్నదానం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని వేల మంది వచ్చినా వాళ్ళందరికీ కూడా అన్నదానం నిత్యం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత సోమవారాలు, ఈ నెలలో ఎన్ని సోమవారాలు ఉంటే అన్ని సోమవారాలు కూడా ప్రత్యేకమైన దర్శనాలు, ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన లక్షపత్రి పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఆ పంచారామాల నుంచి ఆమ అమరావతి మొదలుకొని ఆ పాలకొల్లు, భీమవరం, ద్రాక్షారామం, సామర్లకోట చివరగా చేరతారు. చేరేటప్పటికి చాలా ఎక్కువ బస్సులకి చాలా ఆలస్యం అవుతూ ఉంటది. పన్నెండు రాత్రి పన్నెండు, ఒంటి గంట, రెండు, మూడు, నాలుగు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా సరే ఇక్కడ దర్శనం లేకుండా ఎవరిని పంపడం అనేది జరగదు. అందరిని దర్శనం చేసి రాత్రి వేళల్లో కూడా అన్నదానం వాళ్ళు, భక్త మండలి వాళ్ళు కూడా అలాగే ప్రసాదాలు అందించి వాళ్ళ అన్ని రకాలుగా వాళ్ళకు సహాయపడుతూ ఇక్కడ పురజనం అయితే అవ్వచ్చు, లేకపోతే ఆలయ సిబ్బంది అవ్వచ్చు, పోలీసు వారు అయితే అవ్వచ్చు, ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని అందరికీ కూడా సేవలు చేయడం జరుగుతుంది.